మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. ఈ రాత్రి కాలమందు జ్ఞానవంతుడు అనే అంశం ద్వారా కొన్ని విషయాలను, ఎవరు జ్ఞానవంతుడు అనే కొన్ని విషయాల ద్వారా మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. సామెతలు మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ఆలోచించేద్దాం. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. ముప్పై ఐదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి ఏడవ వచనంలో మనం చూసినప్పుడు, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. మరి ముప్పై ఐదవ వచనము, జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి ఎప్పుడు కూడా నేను జ్ఞానిని కదా అని మనం అనుకోవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మరి పదమూడో అధ్యాయము ఇరవై వచనాన్ని ఆలోచన చేద్దాం. పదమూడు ఇరవై, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. జ్ఞానుల సహవాసం చేసినటువంటి వారు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేసిన వారు మూర్ఖుడవుతాడు. మనుషుడు ఏమైతే విత్తుతే అదే పంట కోస్తాడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. రెండు విషయాలను గుర్తు చేస్తూ ఉంది. మంచి ఉన్నది, చెడు ఉన్నది, జ్ఞానం ఉన్నది, మూర్ఖత్వం కూడా ఉన్నది ప్రియులారా. కాబట్టి ఎవరము మనము మనము జ్ఞానవంతులము కాము, ఎవరము మనము అతిశయింపబడడానికి వీల్లేదు, ఎవరు మనము మూర్ఖపు ఆలోచనలు వినడానికి వీలు లేదు ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మరి జ్ఞానం గలవారి సహవాసం చేస్తే జ్ఞానం గలవాడవుతాడు, మరి మూర్ఖుని సహవాసం చేసినప్పుడు మూర్ఖుడే అవుతాడని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. ఇరవై ఆరో అధ్యాయం సామెతలు ఇరవై ఆరో అధ్యాయము మరి పన్నెండవ వచనాన్ని ఆలోచన చేద్దాం. తన దృష్టికి జ్ఞానిననుకొని జ్ఞానిననుకొని తన దృష్టికి జ్ఞానిననుకొను వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. ఒకవేళ జ్ఞానిని అని అనుకున్నటువంటి వ్యక్తి ని మార్చడం సాధ్యం కాదంట. మూర్ఖున్నైనా ఒకవేళ మార్చడానికి నీవు మూర్ఖుడవురా నాయనా అని అంటే మంచి మార్గంలోకి వచ్చే అవకాశం ఉందంట. కానీ నేను జ్ఞానిని అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని నిజమైనటువంటి జ్ఞానంలోకి నడిపించడానికి చాలా కష్టతరమైనటువంటి పని అని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. ప్రసంగి గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. ఏడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూద్దాం. ప్రసంగి ఏడు నాలుగు. జ్ఞానులు మనసు ఫలాపి ఫలాపి ప్రలాపించు వారి ఇంటి మీద నుండును, అయితే బుద్ధిహీనుల తలుపు తలంపు సంతోషించు వారి మధ్య నుండును. జ్ఞానులు ఎవరైతే బాధతో ఉంటే ఆ బాధ కలిగినటువంటి దుఃఖపడేటటువంటి వ్యక్తుల మధ్యలో ఆ గృహం మీద ఉద్దేశము కలిగి ఉంటారంట. మరి మూర్ఖులు సంతోషం కలిగేటటువంటి సందర్భంలో మాత్రమే కలిసి ఉంటారని చెప్పేటటువంటి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. తొమ్మిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ప్రసంగి తొమ్మిది మొదటి వచనం. నీతిమంతులను నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమును నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశమును వశమను సంగతిని వశమును సంగతిని స్నేహము చేయుట అయినను ద్వేషించుట అయినను మనుషుల వశమున లేదను సంగతిని ఆది అంతయు వారి వలన కాదను సంగతి పూర్తిగా పరిశీలన చేయుటకై నా మనసు నిలిపి నిదానిం నిదానింపబూనుకొంటిని. ఇక్కడ నీతిమంతునికి ఉండేటటువంటి దృష్టి ఒక్కటే, అది ఏమిటి అంటే సత్యమైనటువంటి మాటలు మాట్లాడడానికి, మరి జ్ఞానం కలిగినటువంటి మాటలు మాట్లాడడానికి నీతిమంతునికి ఒకటే గురి ఉంటుంది. యెషయా యెషయా గ్రంథము యెషయా ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం ప్రియులారా. యెషయా ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకొను వారికి శ్రమ. మనకు మనమే జ్ఞానులం కదా, బుద్ధిమంతులం కదా అని మనం అనుకుంటే మనకు శ్రమ అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యిర్మీయా నాలుగు ఇరవై రెండు. నా జనులు అవివేకులు, వారు నన్నెరగరు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయుటకు వారు వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు. మానవుల గురించి పదే పదే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం వెతకడానికి, తెలుసుకోవడానికి మన బుద్ధి సరిపోదని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అయినప్పటికీ నేను జ్ఞానిని అనేటటువంటి భ్రమలోనే చాలామంది మేము బ్రతుకుతూ ఉంటూ ఉన్నాం. కానీ సరైనటువంటి జ్ఞానము మన దగ్గర లేదు అనేటటువంటి తెలుసుకునేడానికి పరిశుద్ధ గ్రంథాన్ని ఆశ్రయించేటటువంటి వారిగా దేవుని మాటల చేత హెచ్చరికలు పొందడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదనేటటువంటిది మనల్ని మనం పరిశీలన, ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి ప్రియులారా. దానియేలు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. దానియేలు దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, దేవుణ్ణి వెతికేటటువంటి వారు నక్షత్రాలలాగా ప్రకాశిస్తారు అనేటటువంటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పన్నెండవ అధ్యాయము మరి మూడవ వచనాన్ని చూద్దాం. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అవి అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. ఎవరైతే దేవుని యొక్క ఉద్దేశాన్ని బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే, అంటే పైనున్న వాటిని వెతకడానికి, దేవుని యొక్క జ్ఞానాన్ని వెతకడానికి ఉంటారు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం ప్రియులారా. హోషేయ పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకొందురు గాని తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనక వారు తొట్రిల్లుదురు. యెహోవా మార్గములు ఎలాంటివనంటే చక్కనివిగా ఉంటున్నాయి, నీతిమంతులు దాన్ని అనుసరిస్తారనేటటువంటి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉన్నది. మత్తయి సువార్తకు వెళ్దాం ప్రియులారా. పదో అధ్యాయం పదహారో వచనం. మత్తయి సువార్త పది పదహారు. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులనై ఉండుడి. మనల్ని తోడేళ్ల మధ్యలోకి పంపుతూ ఉంటున్నాను కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, నిష్కపటంగా ఉండండి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మూర్ఖంగా ఉండొద్దు, సరైన మార్గంలో ఉండాలి. మరి తోడేళ్ల మధ్యలో ఉన్న జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకు భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచిన పరచినవని నిన్ను స్తుతించుచున్నాను. పంతొమ్మిదవ వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. మనుష్య కుమారుడు తినుచు తినుచును త్రాగుచును వచ్చెను గనక ఎదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడన స్నేహితుడను స్నేహితుడునని నని వారు అనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందేదమనను. జ్ఞానం కూడా ఎలా తీర్పు పొందుతుంది అంటే మన క్రియలను బట్టి తీర్పు పొందుతుంది. మాటల్లో మాట్లాడడం వల్ల కాదు, కానీ క్రియల్లో మాట్ క్రియల్లో చూపించడం చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రికకు వెళ్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. వారి అవివేక హృదయము అంధకారమయ మాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. తాము జ్ఞానులను జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైనారు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తూ ఉంది వాక్యం.
కాబట్టి ప్రియులారా, మనము మన జీవితంలో మనకు మనమే బుద్ధిమంతులమైనటువంటి తీర్పును తీర్చుకోకుండా, చెప్పుకోకుండా, డంబంగా ప్రవర్తించకుండా, ఉప్పొంగకుండగా జాగ్రత్తగా మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి ముందుకు కొనసాగే వారిగా మనం ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే, మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనక మిమ్మును గురించి సంతోషించుచున్నాను. మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులనై ఉండవలెనని కోరుచున్నాను. జ్ఞానము కలిగి ఉండాలి, నిష్కపటులనై ఉండాలి, మరి జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్పి దేవుని వాక్యము, కీడుకు మీరు దూరంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు నీవే నాకు నేనే జ్ఞానిని కదా అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు సుమా, జాగ్రత్త అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు, మీరు ఘనులు, మేము బ ఘనహీనులము. ఇక్కడ మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము. అపొస్తలుడైనటువంటి పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలో మన మాధుర్యతనం చూస్తే అపొస్తలుల సహన సహనము గురించి చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఎందుకు అనంటే మరి క్రీస్తు నిమిత్తం మేము వెర్రివారము అని చెప్పి తగ్గించుకున్న స్వభావాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం, పదహైదు పదహారు కలుసుకునుంది. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. మనం అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానులుగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. లూకా సువార్తకు వెళ్దాం ప్రియులారా. లూకా సువార్త లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం. పద్దెనిమిది పదిహేడు.
పద్దెనిమిది అధ్యాయం పదిహేడు. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు, చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అంగీకరించేవారిగా, దేవుని రాజ్యాన్ని అంగీకరించేవారిగా మనం ఉండాలి. యోహాను సువార్తకు వెళ్దాం ప్రియులారా. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని ఆలోచన చేద్దాం. ఆరు ముప్పై ఏడు. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూను నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఎంత మాత్రం నేను త్రోసివేయను అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మరియు ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం ప్రియుల. ఇరవై ఒకటి ఇరవై ఏడు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైన దేదైనను అసహ్యమైనదేదై అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపనే ప్రవేశింపడు. మరి దేవుని చిత్తాన్ని దేవుని వాక్యానుసారంగా మనం ఒకవేళ లేకపోతే అందులో ప్రవేశించడానికి మరి గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడని రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. రాయబడినటువంటి వారు అందులో ప్రవేశించారు. ఎవరు రాయబ రాయబడతారని అంటే నీతిని అనుసరించేవారు, క్రియల ప్రకారంగా అనుసరించేవారు, సత్యమందు ఉన్నవాళ్ళు, మరి పొరుగువారితో అబద్ధమాడనటువంటి వారు, జ్ఞానం నేను జ్ఞానిని కదా అని అనుకోకుండా దేవుడే జ్ఞానవంతుడని అనుకున్నటువంటి వ్యక్తిని బట్టి అనేక విషయాలు క్రియలను బట్టి దేవుడు తన ఆధీనంలోకి తీసుకుంటాడనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. ద్వితీయోపదేశ కాండానికి వెళ్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. నాలుగు ఆరు.
ఈ కటల ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గురించి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. దేవుని యందు ఉండడము మనకు జ్ఞానము అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనకు మనమే అవార్డు ఇచ్చుకోవడం, మనకు మనమే జ్ఞానులమని అనుకోవడము అది పొరపాటు అని చెప్పి దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నది. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల ఏమడగమన్నాడు? దేవుణ్ణి అడగమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చూద్దాం. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనసును సొలొమోనుకు దయచేసెను. దేవుడు దయచేసినప్పుడు అది గొప్పదిగా ఉంటుంది అనేటటువంటిది లేఖనం తెలియపరుస్తుంది. ఐదో అధ్యాయము మొదటి రాజులు ఐదో ఐదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని కూడా చూద్దాం. యెహోవా సొలొమోనునకు చేసిన వాగ్దానము చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను. మరియు హీరామును సొలొమోనును సంధి చేయగా వారిద్దరికి సమాధానము కలిగి ఉండెను. దేవుడు సొలొమోనుకు జ్ఞానాన్ని ఇచ్చిండు. మరి ప్రియులారా, మనకు దేవుడు ఇస్తే మనం అది పొందుకోవాలి. దాన్ని మరి తి తిరస్కరించుకోవద్దు, అలాగునే దాన్ని దూరం చేసుకోవద్దు. అలాగునే అది ఉంది కదా అని చెప్పి మనకిష్టం వచ్చినటువంటి పద్ధతిలో మనం ఉండడానికి వీలు లేదు. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసినప్పుడు, మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులను నరులకు సెలవిచ్చెను. మరియు యెహోవా యందలి భయము భక్తులే భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. ఏం చేయాలి మనము? భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానం, దుష్టత్వం విడుచుటయే వివేకం. ఈ రెండు విషయాల్లో దుష్టత్వంలో పడిపోతున్నాము, అలాగునే భయభక్తుల్లో పడిపోతున్నాము. అందుకొరకే మనం జ్ఞానులమని అనుకోవడానికి వీలు లేదనేటటువంటి దేవుని వాక్యం మనకు తేటగా తెలియపరుస్తూ ఉన్నది. సామెతలకు వెళ్దాం ప్రియులారా. నాలుగో అధ్యాయము సామెతలు నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయం ఐదో వచనాన్ని చూద్దాం. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరవకుము, వాటి నుండి తొలగిపోకుము. ఏడో వచనం చదువుకుందాం. జ్ఞానము సంపాదించుకున్నటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొను. ఎనిమిదవ వచనం, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనత తెచ్చును. జ్ఞానాన్ని కూడా కౌగిలించుకోమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. డబ్బు లేకపోయినా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము మరి మూల కారణం అని చెప్పి ఇంతకుముందు ఏ యోబు గ్రంథంలో చూసి ఉన్నాం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. మరియు యెహోవా యందలి భయభక్తులు భయభక్తులే జ్ఞానమనియు, దుష్టాత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చుచున్నాడు. అలాగునే ప్రియులారా, పదహారో అధ్యాయము సామెతలు పదహారో అధ్యాయము పదహారో వచనాన్ని చూద్దాం ప్రియులారా. పదహారు పదహారు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము, ఎండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. ఎండి కన్నా, బంగారు కన్నా, అపరంజి కన్నా ఎంతో మేలు మేలు అనేటటువంటి జ్ఞాపకం చేస్తుంది. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని, బుద్ధి సంపాదించుకొనువాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును, మేలు పొందును. ప్రసంగి గ్రంథానికి వెళ్దాం ప్రిలారా. ప్రసంగి ప్రసంగి మొదటి అధ్యాయము ప్రసంగి మొదటి అధ్యాయము మరి పద్దెనిమిది వచనం, విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. ఎనిమిదవ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం, జ్ఞానులతో సములైన వారెవరు? జరుగువాటి భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మో మోటుతనము మార్చబడును, మోటుతనము మార్చబడును. ఏడవ వచనం చూద్దాం. సంభవింపబోవు సంభవింపబోవు పున పునాది సంభవింపబోనది నరులకు తెలియదు, అది ఎలాగు సంభవించునో వారికి తెలియజేయు వారెవరు? సంభ సంభవింపబోయేటటువంటిది వారికి తెలపాలి అంటే దేవుని వాక్యము మనకు తెలపాలి అనేటటువంటిది దేవుని లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. పదో అధ్యాయం పదే వచనాన్ని చూద్దాం. మరియు దుష్టులు క్రమంగా పాతిపెట్టబడి విశ్రాంతి నొందుటయు న్యాయంగా నడుచుకొను నడుచుకున్నవారు పరిశుద్ధ స్థలమునకు దూరంగా కొనుపోబడి పట్టణస్థుల వలన మరువబడి ఉండుటయు నేను చూచి తిని, ఇదియు వ్యర్థమే అనేటటువంటి మాటను జ్ఞానులకు, నీతిమంతులకు, అలాగునే జ్ఞానం లేనటువంటి వారికి, దేవుని ఎరగనటువంటి వారికి మరి దేవుని లేఖనాలు ఏవైతే పొందుపరచబడ్డావో, సిద్ధపరచబడ్డావో మన నిమిత్తము జ్ఞానాన్ని కలగడానికి మరి దేవుని వాక్యం మనము వెతికే వారిగా, ఎంబడించే వారిగా, ఆలోచించే వారిగా, అతిక్రమములను దాచిపెట్టకుండా జాగ్రత్తగా బ్రతికేటటువంటి వారిగా, మన జీవితాలు దేవుని ఆధీనంలో ఉంచేటటువంటి వారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము తేటగా మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నది ప్రియులారా. అలాగనే లూకా సువార్త పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయం నలభై తొమ్మిదవ వచనాన్ని, అందుచేత దేవుని జ్ఞానము చెప్పినదేమనగా నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును. ఏం చేస్తా అంటుంది? ప్రవక్తలను అపోస్తులను వారి దగ్గరకు పంపేదను అని చెప్పి జ్ఞాపకం చేస్తుంది. అలాగనే ముప్పయో వచనాన్ని కూడా చూద్దాం. యోనా నినివే పట్టణస్థులకు ఎలాగు సూచనగా ఉండెనో అలాగే మనుష్య కుమారుడును ఈ తరం వారికి సూచనగా ఉండును. యోనా మరి దేవుని వాక్యం ప్రకటించమని చెప్పినప్పుడు మరి అక్కడి నుంచి తప్పిపోవడానికి, తప్పించుకొని పోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత పడవలో ఆయన నిద్రించడము, మరి ఆయన వలనే అది జరిగింది అనేటటువంటి విషయం తెలుసుకోవడము, ఆ తర్వాత మరి ఆయనను ఎత్తి కిందికి పారవేయడము, అలాగనే మ పెద్ద మత్స్యం వచ్చి ఆయనను మృంగడము.